హాయ్ గైస్, భద్రాచలం నుండి పిలుపు అయితే వచ్చింది గైస్. మేము కోరుకొండ నుంచి ఫైవ్కి అయితే స్టార్ట్ అయ్యాము, బస్సు ఎక్కాము గైస్. మేము భద్రాచలం ఎందుకు వెళ్తున్నామంటే మా చిట్టి తల్లి పుట్టుతల్లి తీయించడానికి అయితే వెళ్తున్నాము. మా హనీ చూడండి ఎలా ఆడుకుంటుందో. ఇంకా ఈ పిలకలతోటి చాలా చక్కగా ఆడుకుంటుంది. మళ్ళీ వచ్చేసరికి పిలకలు ఉండవని తనకు తెలియదు పాపం. నెక్స్ట్ మేము ఘాటేల్ రోడ్డు అయితే చేరుకున్నాము. ఈ రోడ్డు భద్రాచలం వెళ్ళడానికి ఈ రోడ్డును అయితే దాటాలి. రామయ్య కృప వల్ల మేము ఈ రోడ్డును అయితే చాలా సేఫ్గా చక్కగా దాటేసామండి. నెక్స్ట్ మేము గోదావరి దగ్గరికి రీచ్ అయిపోయాము. అయితే ఈ గోదావరి దగ్గర దిగగానే అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వామిని నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చారు. అక్కడ నుంచి డైరెక్ట్గా కేశఖండనశాలకైతే వెళ్ళిపోయామండి. అక్కడ టోకెన్ తీసుకొని మా హనీకి అయితే ఇంకా పుట్టుతలు తీయించడం స్టార్ట్ చేసాము. ఇంకా మా హనీ అయితే ఇంకా తెగ ఏడ్చేసిందండి. ఎలాగైతే తీయించేసాము మొత్తం అయిపోయిన తర్వాత గోదావరి దగ్గర స్నానాలు చేయడానికి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. హనీ అయితే కొంచెం భయపడింది కానీ నందు అయితే చాలా హ్యాపీగా స్నానాలు అయితే చేశాడండి. ఇదిగోండి గోదావరి తల్లి. ఈ పైనే మొత్తం మనకి బట్టలు మార్చుకుంటాకి కేశఖండనశాల అదంతా పైన ఉంటుంది. స్నానాలు చేసి రెడీ అయిపోయాము. ఇంకా రామయ్య దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇదేనండి దర్శన మార్గం. మనం ఈ మెట్లు పైకెక్కి దర్శనానికి వెళ్ళాలి. దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. తర్వాత మాకు అన్నప్రసాదం కూడా దొరికింది. ఇదిగోండి భోజనశాల. భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత బయటకు వచ్చినప్పుడు మనకి ఈ చెక్క బొమ్మలు, ఇవి గుర్రాలు ఇవన్నీ కనబడతాయండి. ఇక్కడ మేము కాసేపు టైం స్పెండ్ చేసాము. మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఒంటి గంట నుంచి త్రీ ఓ క్లాక్ వరకు ఆపేస్తారండి. ఇంకా త్రీకి మేము ప్రసాదం తీసుకొని మళ్ళీ బస్ దగ్గరికి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఈలోగా కొంచెం టైం ఉంది కదా, అక్కడ పిల్లలకి కొన్ని కొన్ని బొమ్మలు, ఆ గుర్రాలు అవన్నీ చూపించాము. అక్కడ కొత్తగా కొన్ని గుళ్ళు కడుతున్నారండి. ఇంకా కొన్ని కొన్ని కొత్త పెయింటింగ్స్ కూడా వేస్తున్నారు. అక్కడ కూర్చొని కొన్ని క్లిక్స్ అయితే తీయించుకున్నాము. తర్వాత త్రీ ఓ క్లాక్ అయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కేసాము. జై శ్రీరామ్.